కావూరి పాపయ్య శాస్త్రి సాహిత్య పీఠం ఆధ్వర్యంలో అందజేసే కవితా పురస్కారాన్ని ఈ ఏడాది ప్రముఖ కవి ముదిగొండ శ్రీరామశాస్త్రికి ప్రదానం చేశారు. కోదండ రామాచార్యుల అధ్యక్షతన ఖమ్మంలో నిర్వహించిన సభలో నిర్వాహకులు అవార్డును శ్రీరామశాస్త్రి దంపతులకు అందజేసి ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా పాపయ్య శాస్త్రి రచించిన శ్రీమద్ రామాయణ కల్పవృక్ష ఫలాలు అనే గ్రంథంపై కపిలవాయి అచ్యుత రామారావు అనుశీలనం చేశారు. పాపయ్య శాస్త్రితో తనకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి పరిచయం ఉందని శ్రీరామశాస్త్రి అన్నారు. ఇద్దరం అనేక కవితా గోష్ఠుల్లో పాల్గొన్నామని గుర్తు చేసుకున్నారు. తన రచనలను ముందు పాపయ్య శాస్త్రి చదివి అభిప్రాయం చెప్పేవారన్నారు.
రాసినటువంటి వాడు కాబట్టి పులిగొండ లక్ష్మీనరసింహ మధ్యాక్కరలు, నాద గోదావరి మధ్యాక్కరలు, అనేకమైనటువంటి యొక్క పద్యకావ్యాలు రాసినటువంటి వారు. అలాంటి వారు శాస్త్రి అని పేరు కూడా కలిగినటువంటి వారు. అది సంస్కృత ఆంధ్ర కావ్యాలలో ఉన్నటువంటి యొక్క విమర్శన దృష్టితో చూసినటువంటి యొక్క దృష్టిని మనకు రామాయణ కల్పవృక్ష ఫలాలు, ఏమి చెప్పుట ఏమి సొగసు, ఆ తర్వాత రామానుజ మనుజ ధర్మము, ఈ మూడు గ్రంథాలు కూడా తెలియజెపుతాయి. గొప్పనైనటువంటి యొక్క వక్త కూడా కవిత్వ కవి సమ్మేళనంలో పాల్గొనేవాడు.
పాపయ్య శాస్త్రి గారి రచనలు నేను చాలా చదవటం జరిగింది. నా పుస్తకాలన్నీ వారు చదివారు. మేము అనేక కవి సమ్మేళనాల్లో కలిసి పాల్గొన్నాం. భువన విజయాలు లాంటి సాహితీ రూపకాలు అనేకం చేశాం. గరికపాటి నరసింహారావు గారు, మాడుగుల నాగఫణి శర్మ గారు ఇట్లాంటి ఉద్దండమైనటువంటి అష్టావధానుల అవధానాలలో పృచ్ఛకులుగా కలిసి పనిచేశాము. ఈ విధంగా సాహితీ ప్రస్థానంలో అనేక రకాల మైలురాళ్ళు దాటుతూ వచ్చాం. ఆయన చనిపోయే వరకు కూడా ఆయన గారితో నేను సాన్నిహిత్యంగా గడిపిన సంఘటనలు చాలా ఉన్నాయి. అద్వైత పరంగా కూడా మేము చర్చలు చేసేవాళ్ళం. వారి పేరుతోని ఈ అవార్డు తీసుకోవటం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది.